కార్తికేయుడు పరమశివుని పుత్రుడు కదా, అందువల్ల శక్తిమంతుడు, బలవంతుడు అవటానికి విశేషమేమీ లేదు. బల బలశక్తులన్నింటినీ సమీకరించుకుని ఉన్నాడు. అద్భుతమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నాడు. అప్పుడు శివపార్వతుల నివాసమైన కైలాసం ఎట్లా ఉందంటే నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంది. కళకళలాడుతూ ఉంటే బ్రహ్మదేవుడే కుమారునికి జాతకర్మాది సంస్కారాలు చేశాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయటానికి ధర్మస్థాపన చే చేయుదువుగాక అని ఆశీర్వదించాడు కుమారస్వామిని అని శివపార్వతుల కుమారుణ్ణి శివపార్వతులు కూడా ఆశీర్వదించాడు. శివుడు కుమారుణ్ణి నవరత్న ఖచ్చితమైనటువంటి సింహాసనం మీద కూర్చోబెట్టి నదీ జలాలతో అభిషేకించి అతన్ని దేవతల సైన్యానికి అధిపతిగా చేశాడు. అప్పుడు దేవతలందరూ అనేక ఆయుధాలు, శక్తివంతమైన ఆయుధాలు కార్తికేయుడికి కానుకలుగా ఇచ్చారు. అప్పుడు సూర్యుడు అతనికి మనోవేగంతో పయనించేటువంటి రథాన్ని కానుకగా ఇచ్చాడు. యముడు దండాయుధాన్ని ఇచ్చాడు. అగ్నిదేవుడు మహాశక్తిని ఇచ్చాడు. అరుణుడు కాలం యొక్క శాశ్వతానికి ప్రతీకంగా కుక్కుట పక్షిని ఇచ్చాడు. కుక్కుటం అంటే కోడి పుంజు. కార్తికేయుని ధ్వజం యొక్క గుర్తు కోడి, కోడి పుంజు అనమాట. ఆయన మయూరాన్ని వాహనంగా చేసుకున్నాడు. తారకాసురుణ్ణి చంపడానికి శివుడు కార్తికేయుని నేతృత్వంలో దేవతలందరినీ పంపాడు. వాళ్ళంతా కైలాసం నుంచి బయలుదేరారు. ఈలోగా దివ్యశిల్పి అయినటువంటి త్వష్ట కార్తికేయుని కోసం వెండికొండ వద్ద ఒక నగరాన్ని నిర్మించాడు. ఆ నగరంలో ఒక రాజప్రసాదం, అందులో ఒక సభాభవనాన్ని చక్కగా ఆ ఆ భవనంలో ఒక సింహాసనాన్ని నిర్మించాడు. అప్పుడు మహావిష్ణువు కార్తికేయుణ్ణి ఒక మహోత్సవంలో ఆ సింహాసనం మీద కూర్చోబెట్టి ఆ విశ్వానికే అధిపతిగా ప్రకటించాడు. ఇప్పుడు కుమారుడు ఇప్పుడు విశ్వ సంరక్షకుడు అయ్యాడు. అంతకుముందు శివుడు ఆయన సేనాధిపతిగా అభిషేకం చేస్తే ఈయన విశ్వ సంరక్షకుడిగా అభిషేకం చేశాడు. అప్పుడు తారకాసురునికి హెచ్చరిక చేశారనమాట. తారకాసురుణ్ణి అంతమొందించడానికి కార్తికేయుడు ఆధ్వర్యంలో దేవతల మహాసేన ఏర్పడింది బ్రహ్మాండంగా. అందరూ ఆయన సేన కదా. హరహర మహాదేవ అనే యుద్ధ విమానాలు దుందుబులు మోగిస్తూ యుద్ధం ప్రారంభించడానికి సిద్ధమయ్యారు. దూతను పంపించారు.
సంధికి సహకరించాలి, నువ్వు ఇంద్రుని తారకాసురుని వద్ద ఒక దూతని పంపించారనమాట. ఆ దూత తారకాసురుడితో, నువ్వు ఈ ప్రపంచానికి ఎంతో అన్యాయం చేశావు, త్రిలోక అధిపతి అయినటువంటి ఇంద్రుడు ఇప్పుడు నిన్ను హతమార్చటానికి వస్తున్నాడు, నీకు ప్రాణాల మీద తీపుంటే అతన్ని సంధి చేసుకో, నువ్వు బ్రతుకుతావు, లేకపోతే యుద్ధానికి సిద్ధపడు, నశించిపోతావు అని చెప్పాడు. అప్పుడు ఆయన అంటాడు, నాకు ఇంద్రుడే బలం తెలుసు, అంతకు ముందే నేను ఇంద్రుణ్ణి చల్లాచెదరు చేశాను, ఏదో అడిగాడని చెప్పి ఆ రాజ్యాన్ని ఇంద్రుణ్ణి వదిలిపెట్టాను, ఆ ఇంద్రుడు ఏం చేస్తాడు నన్ను, నా ఎదటి నుంచి అవతలకి పొమ్మను అని ఆ దూతని పంపించేశాడు. అప్పుడు తనకి చిరాకు పడింది, కానీ చిరాకు పడ్డాడు, కానీ ఒక ఆశ్చర్యం కలిగింది. ఈ నా దగ్గర ఓడిపోయి పనికిరాని స్థితిలో వాళ్ళ అదే ఆ దేవతల్ని ఆశ్రయించినటువంటి ఇంద్రుడు ఇప్పుడు ఎంత ధైర్యంతో నా దగ్గరకు వచ్చాడు, ఏ ధైర్యంతో వచ్చాడు, ఇంద్రుడి సత్తా ఏంటో నాకు తెలుసు కదా అని చాలాసార్లు నాకు తెలుసు, చూశాను, ఇప్పుడు ఏమైంది, ఎందుకు ఇట్లా వచ్చాడు అని కొంచెం ఆలోచించాడు. ఆలోచించేసరికి అప్పుడు కొంచెం దుశ్శకనాలు ఏర్పడ్డాయి, ఈయన కనపడుతున్నాయి. ఎడమ కన్ను అదురుతోంది, ధూళి ఆకాశంలో ఎగుస్తోంది, అడవి మృగాలు భయంకరంగా అరవటము, తర్వాత ఆకాశం నుండి రక్తవర్షం కురుస్తోందంట. ఈ దుశ్శకనాలకి ఏదో అర్థముంది అని అనుకుని, అప్పుడు నేను అడిగాను కదా శివుడికి కుమారుడు పుట్టాలి అని, ఒకవేళ శివుడు కుమారుడు పుట్టాడేమో, ఆ కారణం చేతే ఆ ధైర్యం చేతే ఇంద్రుడు వచ్చాడేమో, లేకపోతే ఇంత ధైర్యం చేస్తాడా, ఇంత ధైర్యం చూపిస్తున్నాడంటే అదేదో జరిగి ఉంటుంది అని ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తూ మెట్ల మీదగా అగ్రభాగానికి వెళ్ళి ఎంతో దూరానికి, అంటే ఆ ఆ వాళ్ళ యొక్క ప్రాకారం యొక్క పై భాగానికి వెళ్ళి దృష్టి సారించి పరీక్షగా చూశాడు. అప్పుడు అతనికి ఎక్కడో పి పిడుగుపాట్లాగా పిడుగుపాట్లాగా ఆ దేవసైన్యం కనపడటం, యుద్ధబేరీలు మోగటం, ఆ సైన్యం అంతా కనపడటం ఇదంతా చూశాడు, ఇదంతా గమనించాడు. అయితే సరిగ్గా ఆ సేనకి మధ్య భాగంలో ఆ ఒక సేనకి మధ్య భాగంలో ప్రకాశిస్తున్నటువంటి ఒక రథంలో శ్వేతఛత్రం కింద సకలాయుధాలతో కూడుకున్నటువంటి కార్తికేయుడు కూర్చుని ఉన్నాడు. ఆ దూసుకు వస్తున్నటువంటి ఆ రథం మీద కాషాయపు రంగు కుక్కుట ధ్వజం రెపరెపలాడుతూ ఉంది. తనని ఎదుర్కోవటానికి వస్తున్నవాడు శివనందనుడేమో అనేటువంటి అనుమానం వచ్చి చివరికి అర్థమైంది తారకాసురుడికి, ఈయన శివనందనుడే అయ్యుంటాడు. బ్రహ్మను అడిగిన వరం గుర్తొచ్చింది. ఇక తన పని ముగిసిపోయింది అనేటువంటి అనుమానం కూడా వచ్చింది, భయం కూడా మొదలైంది. అయితే అది కనపడినివ్వకూడదు కదా, అందుకని ఆ భయం లేనట్లుగా నటించి వాళ్ళ సేనాధిపతుల్ని పిలిచి ఆ చక్కగా రాక్షస సైన్యాన్ని ముందుకి నడిపించాడు. వాళ్ళందరూ నశించిపోతూ ఉన్నారు. ఇంకా కార్తికేయుడు రాలేదు. తార తారకుణ్ణి వీళ్ళెవరూ సరిగ్గా అడ్డుకోలేకపోతున్నారు ఈ సైన్యం. తర్వాత దేవతల రాజైన ఇంద్రుడు పోరాడాడు, తర్వాత వీరభద్రుడు పోరాడాడు, తర్వాత మహావిష్ణువు కూడా పోరాడితే ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. నిమిషాల్లోనే కోరుకుని మళ్ళీ కోలుకుని తారకుణ్ణి చక్రాయుధంతో ఆయన పడేశాడు. కానీ ఆయన నశించలేదనమాట. మళ్ళీ తారకుడు లేచి విష్ణువుతో తలబడ్డాడు. అలా నువ్వా నేనా అని వాళ్ళిద్దరూ ఘోర యుద్ధం చేస్తూ ఉన్నారు. అప్పుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ ఈ భయంకర యుద్ధాన్ని గమనిస్తూ ఉన్నాడు. ఆయనే కదా వరం ఇచ్చింది. దేవతల పరాజయాన్ని, ఆ బాధని అన్నీ చూస్తూ ఉన్నాడు కదా. అప్పుడు బ్రహ్మ కార్తికేయుడితో, ఓ శివనందన, తారకాసురుణ్ణి చంపడానికే నువ్వు ఉద్భవించావు, నువ్వు తప్ప ఎవ్వరూ సంహరించలేరు, నువ్వు తక్షణమే వాణ్ణి వధించి తీరాలి అని అన్నాడు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మతో పాటే కార్తికేయుని ప్రార్థించారు. నువ్వు యుద్ధరంగంలోకి నా రానాయనా, నీ వల్ల అవుతుంది, మా వల్ల అవదు అని, ఆ వరప్రభావం కూడా మా మమ్మల్ని నిలవనివ్వట్లేదు అని వాళ్ళందరూ కూడా వేడుకున్నారు. వాడు ఆ కుమారస్వామి చిన్నవాడైనా కూడా భయం లేకుండా హరి భయంకరులా హరిభయంకరులాగా కనిపించాడు తారకాసురుడికి. అట్లా తారకుడు కత్తి దూసి దేవతల వంక చూస్తూ, పిరికి పందల్లారా, మీరు పోరాడలేక పాలు బొగ్గలు పాలుగారే బొగ్గలు కలిగినటువంటి పసివాడిని తీసుకొచ్చారా, మీకు సిగ్గు లేదా ఏంటి, మీకు పౌరుషం అంతా ఎక్కడికి పోయింది, ఆ పసివాడిని తీసుకొచ్చి యుద్ధం చేయమంటున్నారు, మీకు ఆ చావలేదు, మీరు ఏమైపోయారు, మీ శక్తి అంతా ఏమైపోయింది, సిగ్గు లేదా ఏంటి, ఆ పిల్లల్ని పంపిస్తున్నారు, మీరందరూ చవటలా అని వాళ్ళని గేలి చేశాడు. నోటికి ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు. అట్లా పులి నోటికి లేగదోడిని అందించినట్లుగా నాతో పోరాటానికి ఆ పసిపిల్లాన్ని పంపిస్తున్నారు. మరి మీ ఇష్టం, నేను ఆ పిల్లాన్ని చంపేస్తాను, మీరే ఆగలేరు, ఆ పిల్లడు ఏం ఆగలడు, చంపేస్తాను, మీ ఇష్టం. ఆ పిల్లల్ని అవతలకు పెట్టి మీరు వస్తారా రండి, లేకపోతే ఆ పిల్లని చంపేస్తాను, పంపి చంపితే నాకు పాపకర్మే అవుతుంది, అయినా కూడా చంపేస్తాను, మీ ఇష్టం అని అంటాడనమాట. అంటే అని తారకేయుడు కార్తికేయ కార్తికేయుని వైపు తిరిగి, ఇదిగో పిల్లాడా, నువ్వు వేలడంత లేవు, నీకు పోరాడాలన్న ఆలోచన ఎలా వచ్చింది అసలు? అంత సరదా ఉంటే ఏదన్నా ఆటలోనూ కుస్తీలోనూ నీ ఆట సాహవాసగాళ్లతోనూ పోటీ పెట్టుకోవాలి కానీ వచ్చి వచ్చి నాతో పోటీ పెట్టుకుంటావా? నువ్వు ఎంతున్నావు, వేలుడంత లేవు, నువ్వు నాతో పోరాటానికి నువ్వు అనవసరం, నువ్వు చిన్నపిల్లలతో ఆడుకుని పోటీలు పెట్టుకునేవాడివి, వెళ్ళి కావాలంటే మీ నాన్నని పంపించు, అంతేగాని నువ్వు రావద్దు, నువ్వు చచ్చిపోతావు అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు స కార్తికేయుడు అన్నాడు, నేను చెప్పేది కూడా నువ్వు విను తారక, నిజమే నేను చాలా చిన్నవాణ్ణి, నా పరాక్రమం నేను చిన్నవాణ్ణి అనుకుంటున్నావేమో, నా పరాక్రమం చిన్నదేమీ కాదు, చాలా పెద్ద ఎక్కువ, నువ్వు తట్టుకోలేవు. ఉదయభానుడు ముందు చీకటి నిలుస్తుందా? నిలవలేదు. అలాగే విస్తారమైన అరణ్యంలో చిన్న నిప్పురవ్వ చాలు ఆ అరణ్యాన్ని దహించడానికి. అంతు చిక్కని ఆధ్యాత్మిక నాదం ఓంకారం అనేది ఉంది. ఆ ఒక్క అక్షరమే అయినా దాని మహిమ అపారంగా ఉంది. రణరంగంలో ఆయుధాలతో పోరాడి వీరులు తమ సత్తువ చాటుకుంటారు. నువ్వేమో ఆ రణరంగంలో పోరాడకుండా ఊరికే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, పిచ్చి ప్రేలాపనలో మా వదరుతున్నావు. ఆ ప్రేలాపనలన్నీ కట్టిపెట్టు, నువ్వు భయంకరంగా రా యుద్ధానికి, ఇద్దరు శక్ సన్నద్ధమవ్వు, నేను చిన్నపిల్లవాడినని నువ్వేమీ వెనకాడక్కర్లేదు, యుద్ధం చేయమని ఆ కుమారస్వామి ఆ తారకాసురుడితో అంటాడు. ఆ ఇద్దరు కూడా ఇహ భయంకరమైన యుద్ధానికి చేపట్టారు, పోరాడుతున్నారు. ఇద్దరు కూడా శక్తి అనే ఆయుధాన్నే పట్టుకున్నారు. అలా ఆరు ముఖాలు ఉన్నటువంటి కారణంగా షణ్ముఖుడుగా పిలబడ పిలువబడేటువంటి దివ్య బాలుడు తారకుని భయంకరమైన దెబ్బకి ఒకసారి కొంచెం తూలిపడ్డాడు.
ఆ తూలి పడేసరికి ఆ తారకాసురుని యొక్క దెబ్బకి తూలిపడి అప్పుడు ఈయన షణ్ముఖుడు ఆగ్రహించినటువంటి సింహంలాగా వెంటనే లేచి తారకాసురుడి మీద లంఘించాడు, అతన్ని పడేశాడు. తారకుడు మళ్ళీ లేచాడు. మళ్ళీ లేస్తే దేవతలందరూ అమ్మో భయపడిపోయారు. అమ్మో తా ఏమవుతుందో యుద్ధం, మళ్ళీ ఈ యుద్ధంలో ఏమవుతాడో తారకాసురుడు అని వాళ్ళకి తెలిసినా భయపడిపోతున్నారు. వాయువు స్తంభించేసింది, సూర్యుడు వెలవెలబోతున్నాడు, భూమి కంపించింది. ఆ అలా కార్తికేయుని పరాక్రమాన్ని చూడటానికి వచ్చినటువంటి హిమవంతుని వంటి పర్వతరాజులు కూడా భయపడ్డారు. కానీ కుమారుడు కార్తికేయుడు అందరికీ ధైర్యం చెప్పాడు. తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకి మనస్సులోనే నమస్కారాలు చేసుకున్నాడు. అందరూ ఊపిరి బిగబట్టి చూస్తుంటే తన బలశక్తులన్నిటినీ తన చిన్నారి చేతులతో ఆ ఆ శూలాన్ని ఎత్తి తిప్పి దాంతో తారకుడాసురుని గుండె మీద పెడిమని కొట్టాడు. ఆ రాక్షసుడి గుండె వెయ్యి ఒక్కలయ్యి రక్తం ఏర్లై పారింది. అట్లా లోకకంటకుడై ఇంతకాలం అందరినీ గడగడలాడించినటువంటి శక్తివంతుడైన ఆ రాక్షసుడు తారకాసురుడు నేలకూలాడు. అట్లా ఆ తర్వాత రాక్షస సైన్యం ఎంత తారకాసురుడి ముందు, అలా రాక్షస సైన్యం అంతా కూడా నశించింది. అలా నశించి ఉన్నారు. కార్తికేయుడు ఈ రాక్షస గణాన్నింటినీ మట మట్టుబెట్టాడు. సజ్జనులంతా అతన్ని అభినందించి పూజించారు. కార్తికేయుడు చలవ వల్ల దేవతలు తమ లోకంలో సుఖంగా ఉన్నారు. తర్వాత కైలాసానికి దగ్గరే ఉన్నటువంటి తన నగరానికి తిరిగి తిరిగి వచ్చాడు. తర్వాత ఇంకొక మరో బెడద వచ్చింది.